Bharat Ratna award గ్రహీతలు, వారి జీవిత విశేషాలు. భారతరత్న మొరార్జీ దేశాయ్ గుజరాత్లోని బడేలి గ్రామంలో 29 ఫిబ్రవరి 1896న రన్చోడ్జీ విజీబెన్లకు జన్మించారు. బడేలి, బుల్సారలలో చదివి మెట్రికులేషన్ పరీక్షల్లో ఉత్తీర్ణుడయ్యారు morarji desai. 1912లో బొంబాయి వెళ్లి విల్సన్ కాలేజీలో చేరి ప్రథమ శ్రేణిలో పాస్ అయ్యి డిగ్రీ పట్టా పొందారు. 15 సంవత్సరాల వయసులో గుజరా బెన్తో వివాహం జరిగింది. 1918లో బొంబాయి ప్రొవిన్షియల్ సివిల్ సర్వీసులో చేరి దశాబ్ద కాలం వివిధ స్థాయిలో పనిచేశారు. గాంధీజీ పిలుపుతో morarji desai తన డిప్యూటీ కలెక్టర్ ఉద్యోగం వదిలి స్వతంత్ర సంగ్రామంలో పాల్గొన్నారు. సత్యాగ్రహ ఉద్యమంలో పాల్గొని అరెస్ట్ అయ్యి జైలు జీవితం గడిపారు. గుజరాత్ కాంగ్రెస్ సభ్యునిగా చేరి తరువాత దానికి సెక్రటరీగా ఎన్నికయ్యారు. 1937లో బాంబే ప్రొవిన్స్లో రెవెన్యూ, ఫారెస్ట్, అగ్రికల్చర్ కోఆపరేటివ్ మంత్రిగా నియమించబడ్డారు. 1942లో క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొని అరెస్ట్ అయ్యి 1945లో విడుదలయ్యారు. 1946లో మరలా బొంబాయి ప్రొవిన్స్కి హోం మరియు రెవెన్యూ మంత్రిగా నియమించబడ్డారు. 1952లో జరిగిన సాధారణ ఎన్నికల్లో విజయం సాధించి బొంబాయి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యారు. ఈ సమయంలో మరాఠీ మాట్లాడే వారికి మహారాష్ట్ర కావాలని, గుజరాతీ మాట్లాడే వారికి గుజరాత్ రాష్ట్రం కావాలనే డిమాండ్లతో ఉద్యమాలు ప్రారంభమయ్యాయి. ఈ నేపథ్యంలో జరిగిన బొంబాయి అల్లర్ల వల్ల morarji desai కాల్పులకు అనుమతి ఇవ్వడంతో 105 మంది చనిపోవటం, తదనంతర కారణాల వల్ల morarji desai 1956లో ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసి దేశ రాజకీయాల్లోకి వెళ్లారు. 1956లో నెహ్రూజీ మంత్రివర్గంలో చేరి కామర్స్, కన్జ్యూమర్ ఇండస్ట్రీస్, ఫైనాన్స్ శాఖలను నిర్వహించారు. 1962లో సూరత్ నుంచి పార్లమెంటుకు ఎన్నికయ్యారు. మరలా నెహ్రూజీ మంత్రివర్గంలో మంత్రిగా కొనసాగారు. 1963లో కామరాజ్ ప్లాన్ ప్రకారం కాంగ్రెస్ పార్టీకి జవసత్వాలు కల్పించే ఉద్దేశ్యంతో మంత్రివర్గం నుంచి బయటికి వచ్చారు. 1964లో నెహ్రూజీ మరణానంతరం ప్రధాని పదవికి పోటీలో ఉన్న లాల్ బహదూర్ శాస్త్రి ప్రధానమంత్రి అయ్యారు. 1966లో శాస్త్రీజీ హఠాత్ మరణంతో మరలా ప్రధానమంత్రి పదవికి పోటీ పడ్డారు. అనూహ్యంగా ఇందిరాగాంధీ మీద ఓడిపోవడంతో ఆమె తొలి మహిళా ప్రధాని అయ్యారు. అయితే దేశ ఉప ప్రధానిగా బాధ్యతలు చేపట్టారు morarji desai. 1969లో ప్రధాని ఇందిరాగాంధీతో వచ్చిన విభేదాల వల్ల ఉప ప్రధాని పదవికి morarji desai రాజీనామా చేశారు. అప్పుడే కాంగ్రెస్ పార్టీ రెండుగా చీలిపోయింది. మొరార్జీ కాంగ్రెస్ వ్యతిరేక వర్గానికి నాయకుడిగా వ్యవహరించారు. ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా ఉద్యమించడం, ఆమె 1975లో ఎమర్జెన్సీ ప్రకటించడం, అనేక మంది నాయకులతో పాటు మొరార్జీ దేశాయిని కూడా అరెస్టు చేయడం జరిగింది.
జయప్రకాష్ నారాయణ నాయకత్వంలో అవినీతి వ్యతిరేక ఉద్యమంతో జనతా పార్టీ ఎన్నికల్లో ఘన విజయం సాధించడంతో కొన్ని పార్టీల మద్దతుతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి దానికి మొరార్జీ దేశాయిని నాయకునిగా ఎన్నుకోవడంతో 24 మార్చి 1977లో భారతదేశ నాలుగో ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. ఈయన మొదటి కాంగ్రెసేతర ప్రధాని. 81 సంవత్సరాల వయసులో ప్రధాని అయ్యి ప్రపంచంలోనే అంత పెద్ద వయసులో ప్రధాని అయిన మొదటి వ్యక్తిగా చరిత్రకెక్కారు. 1979లో జనతా పార్టీకి ఇతర పార్టీల మద్దతు ఉపసంహరించుకోవడంతో ప్రధాని పదవికి రాజీనామా చేసి రాజకీయాల నుంచి విరమించి విశ్రాంతి తీసుకున్నారు. morarji desai గాంధేయవాది, భారతీయ విలువలు, విద్యకు ప్రాధాన్యమిచ్చారు. గుజరాత్ విద్యాపీఠంకి ఛాన్సలర్గా పనిచేశారు. 1990లో పాకిస్తాన్ అత్యున్నత పురస్కారం నిషాన్ ఏ పాకిస్తాన్ పురస్కారం అందుకున్నారు. మొరార్జీ ప్రధానిగా ఉండగా పాకిస్తాన్తోనూ చైనాతోనూ భారత్కి చక్కని సంబంధాలు ఏర్పడేలా కృషి చేశారు. 1991లో భారత అత్యున్నత పౌర పురస్కారం భారతరత్న అవార్డును అందుకున్నారు. 99 సంవత్సరాల వయసులో 10 ఏప్రిల్ 1995న బొంబాయిలో మరణించారు.